ఇక్కడ ఏం లేడు. Just we have worked out about his presence and all. అన్ని ఆస్పెక్ట్స్లో కూడా టీమ్స్ అన్ని తిరిగి పట్టుకోవడం జరిగింది. కొంచెం little bit 2-3 hours time పట్టింది. అతను తరువుగా ఇంటరాగేషన్ చేసి ఇంటాక్ట్గా ఆ స్నాచింగ్ జరిగినటువంటి ఆ గోల్డ్ ఐటమ్ని recovery చేయడం జరిగింది. ఇతని మీద చర్యలు తీసుకుంటాం. We are working out whether what is his previous history and all the things we are working out still. అదంతా తీసుకొని ఇవి మళ్ళీ remand రిపోర్ట్లో కఠినంగా ఇలాంటి పనులు మరొకరు చేయకుండా ఉండేటట్టుగా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటాం. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఏంటంటే, నైట్ టైం కొంచెం ఆడ్ అవర్స్లో వెళ్ళేటప్పుడు కొంచెం కొద్దిగా అప్రమత్తంగా చూసుకోవాలి. కొంచెం అబ్జర్వేషను, అదేం పెద్ద సిటీలో అంతగా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు నిరంతరం మా రక్షక మొబైల్స్ ఉంటాయి, నైట్ పెట్రోలింగ్స్ ఉంటారు, బ్లూ కోట్ ఉంటారు. నైట్ కూడా పెట్రోలింగ్ చాలా ఎఫెక్టివ్గా జరుగుతూ ఉంది. ఎవ్రీడే మూవ్మెంట్ జరుగుతూ ఉంటాయి, ఎక్కడికక్కడ అబ్జర్వేషన్స్ బాగుంటాయి కాబట్టి చాలా కాన్ఫిడెంట్గా ఉండొచ్చు. మనం ఏం డిస్కరేజ్ అవ్వాల్సిన పని లేదు. ఇలాంటి విషయంలో ఇది పోలీసింగ్ అనేది ఎఫెక్టివ్గా చేయాలన్న సంగతి. రెండోది, ఇక్కడ మన team night time especially, day time అంటే ఏదో యాక్టివ్గా పనిచేస్తారు, నైట్ టైం మన టీం విత్ ఇన్ అవర్స్లో అఫెండర్ని పట్టుకొని విత్ ఇన్ అవర్స్లో ప్రాపర్టీ recovery చేసి ఇంటాక్ట్ యాజ్ it is అది చేయడం ద్వారా ఏంటంటే ఇది మంచి అప్రిషియేషన్ మా సిబ్బందికి సిపి గారు అభినందించారు. అలాగే నేను కూడా I'm appreciating. మా ఏసీపీ గారు ఆధ్వర్యంలో సిఐ గారు, ఈయన టీం అందరూ కూడా బాగా పనిచేశారు. Thank you very much.